ఆదిలాబాద్ కాంగ్రెస్లో చేరికల పరంపర కొనసాగుతుంది. ఎన్నడూ లేని విధంగా పార్టీ కంది శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో బలోపేతంగా తయారవుతుంది. కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలు, కంది శ్రీనివాసరెడ్డి చేపడుతున్న సామాజిక సేవా కార్యక్రమాలతో పలువురు ఆకర్షితులై కాంగ్రెస్ కుటికి చేరుతున్నారు. మూడో వార్డుకు కౌన్సిలర్ సాయి ప్రణవ్ ఆధ్వర్యంలో కాలనీవాసులతో పాటు లోకా ప్రవీణ్ రెడ్డి ఆధ్వర్యంలో నలభై ఏడో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. వారికైనా కండువలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలికారు. తాజా సర్వేల ప్రకారం మన ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ తక్కువలో తక్కువ లక్ష మెజార్టీతో గెలవబోతుందని కంది శ్రీనివాసరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ప్రచారం చూసి మన ఆదిలాబాద్ శ్రేణులను ఐక్యమన్ పెద్దలు అభినందిస్తున్నారని అన్నారు. ఇక రెండు లక్షల మైనస్ ఓట్లను మూడు లక్షల ప్లస్ గా పెంచగలిగామని అన్నారు. నియోజకవర్గంలో మంచి ప్రగతి సాధించామని అన్నారు. మన ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అందిస్తుందని, వీటన్నిటినీ గడప గడపకు తీసుకెళ్లి ప్రచారం చేయాలని అన్నారు. ఈ మూడు రోజులు చాలా కీలకమని, ప్రతి కార్యకర్త అప్రమత్తతో వ్యవహరించి కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం నాలుగో వార్డు నుంచి మంచాల మల్లయ్య, మంచాల పోతన్న, రావుల సోమన్న చార్యాధ్వర్యంలో పెద్ద ఎత్తున సంఖ్యలో అనుకుంటవాసులు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కండువాలు కప్పిట్టి సాదరంగా ఆహ్వానం పలికారు కంది శ్రీనివాసరెడ్డి.
జై కాంగ్రెస్,
Ward number
చేతి గుర్తుకే,
Srikanth, Suma, Hari,
line line రండి.
Pramod, Murali, Nagara, Vinod, Prasad, Sai, Praveen, Arvind, Swamy,
రైట్ రండి, కండు వేసుకున్నాడు గ్రూప్ ఫోటో.
Soma, Soma, Sai Prasad.
దగ్గర భయ్, ఇది అక్కడ అన్న ఇటుడే.
చాలా ఉపేసరి యూత్ కాంగ్రెస్
ఇటు దాంచు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఇద్దరు దగ్గర జర దగ్గర ఇటు చూడు తమ్ముడు. కండు వేసుకున్న అందరు రాలే, గ్రూప్ ఫోటో వేసుకోండి. ఇటు చూడండి,
అందరూ గ్రూప్ ఫోటో ఉన్నారు, కామా వేసుకోండి. గ్రూప్ ఫోటో
ఇటు చూడండి, కండు వేసుకోండి తమ్ముడు. ఇటు చూడు తమ్ముడు.
కే స్వామి, భూషణ్, కార్యకర్త Narasimharao, Y Sohan, Hulla Salim, Irfan, S Miguel, J Narasimharao, Syed Ahmad, Afroz Ahmad, Sohail, Manoj, Baji, Sai, Zaheer, Jabir, Mubashir, Anisa, Sheikh Nasrat, Syed Muzahir.
తెప్పించిన కదా అన్నప్పుడు. hello అన్నా, మందిరానికి number రాజు
జై కాంగ్రెస్,
మన గ్రూప్ ఫోటో మూడు
ఇటు చూడన్నా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీనన్న గారి నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీనన్న గారి నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాజు నిచ్చే ఇద్దరు దగ్గర.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. శ్రీనివాస గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఉన్నది.
Congress party, Congress party, Kandi Srinivas నాయకత్వం.
ఓకే,
లొగిటి స్వామి,
కొంచెం సైడ్ పోతున్నా సార్, పోతున్నా.
లొగిటి స్వామి,
కొంచెం
అంగరవిందర్, అక్కం సాయి ప్రసాద్, అక్కం సాయి ప్రసాద్,
అందరు రెండు వేసుకుని ఉండు, గ్రూప్ ఫోటో.
సీనన్న గారి నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. గారి నాయకత్వం, నాయకత్వం, కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
వర్ధిల్లాలి.
రోజు ward number forty seven Kumarpet నుండి కాంగ్రెస్ పార్టీలోకి, అలాగే వార్డ్ నంబర్ మూడు నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చాలా మంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వార్డ్ నంబర్ మూడు నుంచి వార్డ్ నంబర్ నలభై ఏడు ఫార్టీ సెవెన్ నుంచి జాయిన్ అయినటువంటి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కాంగ్రెస్ పార్టీని వాడ వాడన బలోపేతం చేసి కాంగ్రెస్ కుటుంబాన్ని పెద్దదిగా చేస్తూ కాంగ్రెస్ యొక్క ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఆత్రం సుగుణ గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి మీరందరూ కూడా కృషి చేస్తారని నేను భావిస్తా ఉన్నాను. మీ అందరికీ నా అభ్యర్థన, రేపు ఈ రోజు నుంచే మీ మన మన వార్డులలో అద్భుతమైనటువంటి ప్రచారాన్ని డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించి మన మన వార్డులలో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ సాధించే దిశగా మీరందరూ కృషి చేస్తారని నేను మీ అందరికీ కోరుతా ఉన్నాను. ఈ చేరికల్ని ఇంత బాగా కోఆర్డినేషన్ చేసినటువంటి, సహకారం చేసినటువంటి లోక ప్రవీణన్నకు, అట్లనే సాయి ప్రణయ్ కౌన్సిలర్, మా తమ్ముడు సాయి ప్రణయ్ కౌన్సిలర్ గారికి, మా మా కాక శంకర్ కాకకు, అట్లనే మా కయ్యూ మామకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి సహకారంతో ఇదంతా సాధ్యమైంది. ఒకటే మనందరి లక్ష్యం. సుగుణక్క గారికి ఇప్పుడు ఇప్పుడే సర్వే రిపోర్ట్లు మేము పరిశీలించి రావడం జరిగింది. సుగుణక్క గారు తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ లక్ష మెజారిటీ సాధించబోతా ఉన్నారు. మనమందరం ఇప్పుడు ఇప్పుడు వార్డు నెంబర్ నలభై ఏడు, వార్డు నెంబర్ మూడులో ఎట్లయితే బలోపేతమైందో మిగతా వార్డులలో కూడా చాలా పెద్ద ఎత్తున బలోపేతం కావడం జరిగింది. నిన్ననే కలాల సీనన్న గారి ఆధ్వర్యంలో, ప్రమీలక్క ఆధ్వర్యంలో వార్డు నెంబర్ ఫోర్ నుంచి పెద్ద ఎత్తున మహిళలు జాయిన్ కావడం జరిగింది. ఇట్లా ప్రతి వార్డుని బూత్ బూత్ నుంచి పటిష్టం చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆదిలాబాద్లో మనం లక్ష ఓట్లు సాధించడం ఖాయం. ఈ దెబ్బతో బీఆర్ఎస్ బీజేపీల దుకాణం బంద్ కావడం ఖాయం. మనం ఖచ్చితంగా మీరందరి సహకారంతో ప్రజాపాలన పట్ల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం మూడు వేల ఐదు వందల ఇండ్లు సాధించుకున్నాం. ఎలక్షన్ అయిపోయిన కోడైపోయిన వెంటనే మూడు వేల ఐదు వందల ఇండ్లకి ఒక్కటేసారి ఒక్కటేసారి ప్రతి ఇల్లు కన్స్ట్రక్షన్, ప్రతి ఇల్లు కూడా నిర్మాణము మొదలవుతుంది. పునాదులతో మనం శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. మంత్రివర్యులు సీతక్క గారు, అలాగే గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మన ఆదిలాబాద్కి రావడం జరిగింది. వారు కూడా మాకు మెసేజ్ సేవ చేయడం జరిగింది. ఎలక్షన్లు కాగానే గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారు కూడా రావ రాబోతా ఉన్నారు. ఇప్పుడే భట్టి విక్రమార్క గారి మీటింగ్ కి మేము అటెండ్ అవ్వడం జరిగింది. వారు ఒకటే చెప్పారు, ఆదిలాబాద్ లో పార్లమెంట్ అభ్యర్థి గెలవడం, వాళ్ళు నిజంగా రెండున్నర లక్షల ఓట్లని మనం మైనస్ ని ప్లస్ చేసి ప్లస్ ఇంకొక లక్ష ఓట్లని ప్లస్ అంటే మూడున్నర లక్షల ఓట్లని మనం ప్లస్ చేసినామంటే వాళ్ళు ఎంతో అభినందించడం జరిగింది. దీపాదాస్ మున్షి గారు కూడా వారు కూడా ఎంతో అభినందించడం జరిగింది. ఇక మన ముందున్నవి కేవలం అంటే కేవలం ఈ నాలుగు రోజులు, మే పదమూడవ తారీఖు వరకు మనకు నిద్ర నిద్ర తిండి నిద్ర మీద మర్చిపోయి ఓన్లీ పని మీద మనం దృష్టి పెట్టాలా. ఎక్కడ కూడా ఏ వార్డులలో ఎవరు రిలాక్స్ కావద్దు. ప్రచారం డోర్ టు డోర్ ప్రచారం కొనసాగాల. దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, పోలింగ్ రోజు మాత్రం ఉదయాన్నే మీరందరూ కూడా ఉదయం నాలుగు గంటలకు నాలుగున్నరకు లేచి పోలింగ్ బూత్ దగ్గరికి ప్రతి ఒక్కరు కూడా ఆరు గంటల వరకు పోలింగ్ బూత్ కి చేరుకోవాలా. ఎందుకంటే మన ఓటర్లను పెద్ద ఎత్తున తరలించాలా. నేను ప్రతి పోలింగ్ బూత్ ని విజిట్ చేస్తున్నా. నేను ప్రతి ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి పోలింగ్ బూత్ ని నూట యాభైకి పైగా పోలింగ్ బూతుల్ని మా వల్ల బట్టి సావర్గామ కూడా కలుపుకుంటే కనుక దాదాపు నూట యాభై పోలింగ్ బూత్లకి నేను వ్యక్తిగతంగా వచ్చి మీ అందరినీ పలకరిస్తా. నాకు పోలింగ్ బూత్ దగ్గర ప్రతి పోలింగ్ బూత్ దగ్గర మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు యాభై మందికి పైగా కనిపించాలా. మీ అందరికీ కండువాలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. కండువాలు కూడా ఆ రోజు ప్రతి ఒక్కరి దాని దగ్గర మూడు రంగుల కండువా కనిపించాలి మెడలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క పోలింగ్ బూత్ దగ్గర.
అలాగే ఈ పోల్ మేనేజ్మెంట్ లో ఈ నాలుగు రోజులలో మనం అద్భుతమైనటువంటి ప్రగతి, మనం మనం పురోగతి కనిపించాలా, చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగినా ఆదిలాబాద్ లో మనం లక్ష ఓట్లు సాధించుకోబోతా ఉన్నాం. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కౌన్సిలర్లు కావాలనుకున్న వాళ్ళు, ఎంపీటీసీలు కావాలనుకున్న వాళ్ళు, జెడ్పీటీసీ కావాలనుకున్న వాళ్ళు, సర్పంచులు కావాలనుకున్న వాళ్ళు దయచేసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి గట్టిగా మెజారిటీ కోసం కృషి చేయాలి. ఫైనల్ గా అందరం కోరేది, ఇప్పుడు అన్ని డేటా అందుబాటులో ఉన్నది, ఏ బూత్లో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది ఒక చిన్న చిట్టి తీస్తే తెలిసిపోతా ఉన్నది. దయచేసి ఎవరు కూడా సో సోమ ప్రశాంత్ అన్న కష్టపడుతున్నాడు, లోకప్రవీణ్ అన్న కష్టపడుతున్నాడు, సాయి ప్రణయ్ గారు, కలాల శ్రీనివాస్ గారు, జాఫర్ అహ్మద్ గారు కష్టపడుతున్నారు, మనం కష్టపడకపోయినా పర్వాలేదని ఎవరైనా అనుకుంటే కనుక అది పొరపాటు. ప్రతి ఒక్కరు కూడా దయచేసి మనం మన బూతులలో పూర్తి మెజారిటీ సాధించే దిశగా మనం కృషి చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒకటే తీసుకెళ్ళండి, ఇండ్ల నిర్మాణం ఎలక్షన్ అయిపోయిన వెంటనే మొదలవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం. మనం బస్సులందరికీ బస్సులో ప్రయాణం ఫ్రీగా ఇస్తా ఉన్నాం. దయచేసి మన పథకాలను గుర్తు చేయండి. మళ్ళీ పల్లెల్లో ఇక్కడ గణపతి రెడ్డి గారు లాంటి మళ్ళీ అనుకుంటా నుంచి ఇంకా మిగతా పల్లె రాజ్ మహమ్మద్ గారు, రామరెడ్డి గారు, ఇలా పల్లెల్లో నుంచి వచ్చినటువంటి నాయకులు కూడా ఉన్నారు కదా. రెండు లక్షల రూపాయల రుణమాఫీ పంద్రా ఆగస్టు రోజు, ఆగస్టు పదిహేను రోజు రుణమాఫీ చేయకపోతే నేను దిగిపోతాను రేవంత్ రెడ్డి గారు అంత పెద్ద ఛాలెంజ్ చేయడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వారు మన రుణమాఫీ చేయబోతా ఉన్నారు. గడప గడపకి ఊరూరికి కనుక దీన్ని తీసుకెళ్లాలా. ఇప్పుడు రైతు బంధు కూడా పడింది, ప్రతి ఒక్కరి ఖాతాలో రైతు బంధు పడింది. ఇంకా మనకి ఏం సమస్యలు లేవు. కాంగ్రెస్ పార్టీకి లక్ష ఓట్లకు పైగా సాధించాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకు ఏ చిన్న సమస్య ఉన్నా కూడా వార్డు ఇన్ఛార్జీలు ఉన్నారు అందుబాటులో మీకు. వార్డు ఇన్ఛార్జీలు శంకరన్న గాని, సాయి ప్రణయ్ గారు కానీ, మిగతా జాఫర్ అహ్మద్ గారు కానీ, కయ్యూమ్ గారు కానీ, అనుకుంట చారి గారు కానీ, వార్డు ఇన్ఛార్జీలు ఓడిగంటి రఘు గారు కానీ ఇన్ఛార్జీలు అందుబాటులో ఉన్నారు. అట్లనే వార్డు అబ్జర్వర్స్ కూడా లోక ప్రవీణ్ గారు కానీ, కలాల శ్రీనివాస్ గారు కానీ, జహీర్ గారు కానీ, రషీద్ గారు కానీ, వీళ్ళు వార్డు అబ్జర్వర్స్ కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఏ చిన్న సమస్య ఉన్నా పరిష్కరిస్తాం. దయచేసి అందరూ కూడా మీ మన మన బూతులలో అద్భుతమైనటువంటి మెజారిటీ సాధించాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై కాంగ్రెస్! చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.